వీధి కుక్కల దాడి చిన్నారిపై సూరారంలో. పాపం ఆ పాపని ఇక్కడ కుక్కలు ఎట్లయిపోయినాయి అంటే మనుషుల ప్రాణాలే పోతున్నాయి కుక్కల వల్ల. ప్రతిరోజు ఇది ఒక ప్రాబ్లం అయిపోయింది. నైట్లో ఎవరైనా వస్తూ ఉంటే కుక్కలు వెనుకబడితే లాస్ట్ టైం కూడా వాళ్ళు మ్యాన్వాల్ పడిపోయి చనిపోవడం జరిగింది. అట్లాగే సూరారంలో ఒక అమ్మాయిని చూడండి. సూరారంలో చిన్నారిపై వీధి కుక్కల దాడి, ఇంటి ముందు ఆడుకుంటుండగా ఘటన, ముఖంపై లోతైన గాయాలు, జీడిమెట్ల వెలుగు. ఇంటి ముందు ఆడుకుంటున్న చిన్నారిపై ఓ వీధి కుక్క దాడి చేసింది. సూరారం కాలనీలోని మసీదు పక్క గల్లీలో నివాసం ఉండే అఫ్జల్ సమీరా దంపతుల కూతురు సైదా ఫాతిమా 5 సంవత్సరాలండి. బుధవారం ఇంటి ముందు ఆడుకుంటుంది. ఈ క్రమంలో అటువైపుగా వచ్చిన వీధి కుక్క ఒక్కసారిగా చిన్నారిపైకి ఎగబడి దాడి చేసింది. దీంతో చిన్నారి ముఖంపై లోతైన గాయాలయ్యాయి. స్థానికులు కుక్క దాడి నుంచి చిన్నారిని కాపాడి వెంటనే సమీపంలోని హాస్పిటల్కు తరలించారు. చికిత్స అందిస్తున్న ఇప్పటికైనా కాలనీలో పెరిగిపోయిన వీధి కుక్కలను తరలించాలని స్థానికులు కోరుతున్నారు.